AP inter supplementary ఎగ్జామినేషన్కి సంబంధించి సప్లీ హాల్ టికెట్స్ ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అయితే యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న ముందు లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే సప్లీ హాల్ టికెట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కాలేజ్ లాగిన్లో రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనం ఇండివిజువల్గా డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే అవ్వట్లేదు. మరి ఎప్పుడు ఇండివిజువల్గా డౌన్లోడ్ చేసుకోవడానికి అవుతుందనే విషయానికి వచ్చినట్లయితే, సో మనకి కరెక్ట్గా 24th నుంచి ఎగ్జామినేషన్స్ కాబట్టి రేపు లేదా ఎల్లుండున ఈ యొక్క ఇండివిజువల్ హాల్ టికెట్స్ అనేవి మీరు వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మాత్రం మీ యొక్క హాల్ టికెట్స్ అనేవి మీ యొక్క కాలేజీకి వెళ్ళి ఈ యొక్క హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ ఇంటర్నెట్లో కనుక అవైలబిలిటీగా వస్తే మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క మొబైల్లో కనుక హాల్ టికెట్స్ రిలీజ్ చేస్తే ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది చెప్తాను. వెబ్సైట్ సంబంధించి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ యొక్క వెబ్సైట్ ప్రెస్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. అదేవిధంగా ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, అదేవిధంగా ఇక్కడ క్యాప్చా కనబడుతుంది కదా, అది ఇక్కడ ఎంటర్ చేసి డౌన్లోడ్ హాల్ టికెట్ మీద క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క హాల్ టికెట్ అనేది డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.